అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ అశ్విని. రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన లేడీ అఘోరి అలియాస్ అల్లూరి శ్రీనివాస్ ఇటీవల జైలు పాలైన విషయం తెలిసిందే. కొన్ని రోజుల క్రితం మహిళా ప్రొడ్యూసర్ను బెదిరించి డబ్బులు తీసుకున్నట్లు అతడిపై కేసు నమోదైంది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు శ్రీనివాస్ను అరెస్ట్ చేశారు. అనంతరం కోర్టులో హాజరుపరచుగా కోర్టు శ్రీనివాస్కు 14 రోజుల రిమాండ్ విధించింది. అది పూర్తయ్యాక కూడా మరో 14 రోజులు రిమాండ్ విధించింది. తాజాగా ఈ కేసులో అఘోరి శ్రీనివాస్కు చేవెళ్ల కోర్టు బెయిల్ మంజూరు చేస్తూ ఆదేశాలిచ్చింది. 5,000 రూపాయల చొప్పున 2 పూచీకత్తులు సమర్పించాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇదిలా ఉంటే అఘోరి శ్రీనివాస్ పై మరో 2 పెండింగ్ కేసులు ఉన్నాయి. మోకిలా కేసులో బెయిల్ వచ్చినా మరో 2 కేసుల్లో అఘోరి శ్రీనివాస్ జైల్లో ఉండనున్నట్లు తెలుస్తోంది. గతంలో అఘోరిగా తిరుగుతున్న శ్రీనివాస్ పై మరో రేప్ కేసు నమోదైంది. కరీంనగర్ కొత్తపల్లికి చెందిన ఓ యువతి అఘోరి శ్రీనివాస్ పై కేసు పెట్టింది. దీంతో బాధితురాలి ఫిర్యాదు మేరకు అఘోరిపై 64(1), 87, 318(4), 351(2) సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి కూడా విచారించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.